మంగళగిరిలోని వివర్స్ కాలనీలో మాది గంజి హ్యాండ్లూమ్ షాప్ అండి. ఇది ప్రతి ఐటమ్స్ మీద మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి. ఇప్పుడు చూడబోయే ఐటమ్స్ డ్రెస్ మెటీరియల్స్ అండి, కాటన్ డ్రెస్ మెటీరియల్స్. ఇది మన నిజాం బార్డర్లో ఇది సెట్ అండి. ఇది ఇది బాటమ్ వస్తుంది. ఇది ఇది ఏమన్నా అని టాప్ వస్తుందండి. ఇది ఇది ఏమన్నా చున్నీ వస్తుందండి. ఇది ఇది చున్నీ Mangalagiri handloom dress material materials. ఇది ఇది చున్నీ. ఇది చున్నీ వచ్చేసరికి మీకు టాప్ కలర్ వచ్చేసరికి కింద ఉంటుంది, బాటమ్ కలర్ వచ్చేసరికి మీకు పైన ఉంటుంది. బాటమ్ మీకు టూ అండ్ హాఫ్ ఉంటుంది అండ్ మీకు టాప్ టూ అండ్ హాఫ్ ఉంటుంది, చున్నీ టూ అండ్ హాఫ్ ఉంటుంది. ఇది ఫార్టీ ఫోర్ ఇంచెస్ అండి చున్నీ, మీకు టూ అండ్ హాఫ్ వస్తుంది చున్నీ కూడా. దీని రేట్ వచ్చేసరికి మీకు పంతొమ్మిది వందలు అండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. బాటమ్ వచ్చేసరికి మీకు డోరియా వచ్చిద్దండి. మీకు టాప్ వచ్చేసరికి చిన్న చెక్స్, పైన ఉన్నాని చిన్న జరీ బార్డర్ వస్తుంది. ఇది మీకు చున్నీ వచ్చేసరికి అట్లానే మల్టీ కలర్ చున్నీ వస్తుందండి. లోపల చున్నీ ఇది మోడలు మీకు టూ కలర్స్ వస్తుంది, త్రీ కలర్స్ వస్తుందండి చున్నీలో. మీకు ఇది చున్నీ, ఇది మోడలు చున్నీ చాలా బాగుంటుందండి. ఇది మీకు టాప్ ఎలా ఉందో చున్నీ కూడా మోడల్. అది రేటు పద్దెనిమిది యాభై అండి. ఇది మీకు దీనిపైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. కలర్స్ ఉన్నాయి దాంట్లో కలర్ అండి. ఇది అది చెక్స్ బార్డర్ వచ్చింది కదా, ఇది ప్లెయిన్ బార్డర్ జరీ బార్డర్ వస్తుందండి. ఇది కూడా త్రీ కలర్స్ వస్తుంది చున్నీలో. ఇది లైట్ కలర్స్ జరీ బార్డర్ వస్తుంది. మీకు ఫార్టీ ఫోర్ ఇంచెస్ వస్తుందండి చున్నీ. ఇది టూ అండ్ హాఫ్ చున్నీ ఉంటుంది. బాటమ్ వచ్చేసరికి ఇది టూవే ఉంటుందండి. ఇది మీకైనా కానీ నార్మల్ ప్యాంట్ చక్కగా అవుతుంది, లేదనంటే మీకు ఇంకో బాటమ్ ఏమన్నా కానీ ఇందులో మేము కట్ చేసిస్తాము. టూ అండ్ హాఫ్ బాటమ్ వస్తుంది ఇది కూడా. ఇది ఒక పోచంపల్లి బార్డర్ అండి. ఇది పోచంపల్లి బార్డర్ అంటే నేతలోనే వస్తుంది ఇది. ఇది బాటము, ఇది టాపు, ఇది చున్నీ. చున్నీలో కూడా మీకు అక్కడక్కడ పోచంపల్లి వస్తుందండి. ఇది ఇది పోచంపల్లి బార్డర్. టాప్ కలర్ కింద ఉంటుంది, పోచంపల్లి బార్డర్ వస్తుంది మీకు ఇట్లా చున్నీలో కింద పళ్ళులాగా. ఇది ఏమన్నా అని చున్నీలో మీకు పోచంపల్లి ఒక దారం వేస్తారు. ఇది చాలా బాగుంటుంది. ఇది ఒక మోడలు. ఇది చున్నీ రేట్ వచ్చేసరికి ఇది పద్దెనిమిది వందలు అండి. ఇది మీకు ట్వంటీ ఫైవ్ పై డిస్కౌంట్ ఉందండి దీంట్లో కూడా. చెక్స్లో వచ్చేసరికి మీకు టూ కలర్స్ గడి వస్తుంది. ఇది ఏమన్నా బాటమ్ వస్తుంది, ఇది చిన్న బార్డర్ వస్తుంది. మీకు చున్నీలో కూడా టూ కలర్స్ స్టైప్స్ డోరియా వస్తుందండి చున్నీలో. మీకు ఇది చున్నీ, ఇది ఇది చున్నీ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇది చున్నీ వస్తుందండి. ఇది మీకు చెక్స్ ఏమన్నా కింద ఉంటుంది, టాప్కు టాప్ కలరు కింద ఉంటుంది, బాటమ్ కలర్ పైన ఉంటుంది. ఇది మీకు చున్నీ, ఇది కూడా ఫార్టీ ఫోర్ ఇంచెస్ వస్తుందండి. రేట్ వచ్చేసరికి ఇది పద్దెనిమిది వందలు అండి. ఇది మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి దీంట్లో కూడా. కలర్స్ అయితే మాత్రం థర్టీ కలర్స్ దాకా వస్తాయండి మీకు. ఇది ఒక్కొక్క చిన్న చెక్స్ వస్తుందండి, స్మాల్ చెక్, స్మాల్ చెక్ వస్తుంది. ఇది బాగా స్మాల్ చెక్కు. ఇది బాటమ్ వచ్చేసరికి వైట్ వస్తుంది, టాప్ వచ్చేసరికి పింక్ వైట్ గడి వస్తుంది. చున్నీ వచ్చేసరికి అట్లానే మీకు సన్న డోరియా వచ్చింది. ఇదండి చున్నీ. చున్నీ మోడల్ చాలా బాగుంటుంది. ఇది చున్నీ టాప్ కలర్ కింద ఉంటుంది, బాటమ్ కలర్ పైన ఉంటుంది. ఇది ఒక మోడల్ అండి మీకు. చున్నీ కూడా పెద్ద చున్నీ వస్తుంది. రేట్ వచ్చేసరికి పద్దెనిమిది వందలు అండి. ఇది మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి ఇందులో. ఇది డోరియా వచ్చిద్దండి. ఇది అంటే ఇది మీకు కనపడతాం, ఇది అడ్డంగా కనపడుతుంది, కానీ ఇది నిలువు మనం పెట్టుకొని కుట్టుకోవచ్చు. ఈ బార్డర్ వరకే కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు, సైడ్స్కి, నెక్కి, హ్యాండ్స్కి మనం యాడ్ చేసుకోవచ్చు అండి. మనం ఇది ఇది అడ్డమని అని కూడా అనుకోవద్దు, ఇది నిలువే వస్తుంది మీకు. చున్నీ వచ్చేసరికి చక్క టూ కలర్స్ చెక్ వచ్చిద్దండి చున్నీ. ఇదిగోండి చున్నీ చెక్స్ వచ్చింది. ఇది చాలా బాగుంటుంది చెక్స్. ఇది టాప్ కలరు, ఇది బాటమ్ కలరు. చున్నీ వచ్చేసరికి ఫార్టీ ఫోర్ ఇంచెస్ వస్తుంది. ఇది సెట్ వచ్చేసరికి పద్దెనిమిది వందలు ఉంటుందండి. దీనిపైన మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మొత్తం టిష్యూ వచ్చిద్దండి. బ్లాక్ బాటమ్ వస్తుంది. టాప్ వచ్చేసరికి మీకు మొత్తం టిష్యూ వచ్చిద్ది. ఇది జరీ బార్డర్ అండి. ఇది మూడు కలర్స్, ఒకటేమన్నా జరీది, ఒకటేమన్నా నేతది బ్లూ కలర్ వస్తుంది, ఒకటి బ్లాక్ కలర్ వస్తుంది, ఒకటి బ్లాక్ కలర్ బాటమ్ వస్తుందండి. చున్నీ కూడా అట్లానే ఉంటుంది మీకు. ఇది చున్నీ వస్తుందండి బ్లాక్ కలరు, మధ్యలో మీకు జరీ గీత కూడా వస్తుందండి ఇందులో చున్నీలో. ఇది చున్నీ వస్తుందండి మీకు. ఇది చున్నీ వస్తుంది మీకు. టాప్ డిజైన్ కూడా మీకు చున్నీలో ఉంటుంది. ఇది చున్నీ వస్తుంది. ఇది ఫార్టీ ఫోర్ ఇంచెస్ వస్తుందండి చున్నీ వచ్చేసరికి మీకు.
ఇది రేట్ వచ్చేసరికి రెండు వేల ఐదు వందలండి. దీనిపైన మీకు ట్వంటీ ఫైవ్ డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ ఇది కాటన్ పట్టు అండి. ఇది డ్రెస్ మెటీరియల్స్ కాటన్ పట్టు. ఇది మీకు టాప్ వచ్చేసరికి కాటన్ పట్టు వస్తుంది, బాటమ్ వచ్చేసరికి కాటన్ వస్తుంది, చున్నీ వచ్చేసరికి పట్టు వస్తుంది. ఇది పట్టులో కలర్ అండి. ఇది చున్నీ. ఇది చున్నీ వచ్చేసరికి డోరియా వచ్చింది మీకు. ఇది పట్టు చున్నీ. ఇది ఇది ఏమన్నా పళ్ళు అండి. ఇది ఇదేమన్నా అని బాటమ్ కలరు. ఇది చున్నీ అండి, పట్టు పట్టు చున్నీ. ఇది మీకు అది టాప్ చెప్పాను కదా, ఇది బా టాప్ కలరు ఇక్కడ ఉంటుంది, బాటమ్ కలర్ ఇదండి. ఇది చున్నీ. ఇది ఫార్టీ ఫోర్ ఇంచెస్ వస్తుంది చున్నీ, పెద్ద చున్నీ వస్తుంది. ఇది అంచు కూడా మీకు చాలా బాగుంటుంది. ఇది ఇది రేట్ వచ్చేసరికి టూ థౌజండ్ అండి. ఇది మీకు ఇందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇది కాటన్ బై పట్టు అండి, చిన్న బార్డర్ వస్తుంది. ఇది bottle green, bottom colour black వస్తుంది, చిన్న అంచు వస్తుంది టాప్ ఇది. ఇది బాటమే ఉన్న మీకు కాటన్ వస్తుంది, ఇది పట్టు వచ్చింది. ఇది చున్నీ అండి, పట్టు చున్నీ. ఇది బ్లాక్ కలరు, బ్లాక్ కలర్ వస్తుంది పైన, కింద ఏమన్నా బాటిల్ గ్రీన్ వస్తుందండి. ఇది వస్తుందండి మీకు. ఇది చున్నీ. చున్నీలో కూడా మీకు అక్కడక్కడ గ్రీన్ కలర్ గీత ఇచ్చాడు, చాలా బాగుంటుంది. ఇది దీని రేట్ వచ్చేసరికి టూ థౌజండ్ పడుతుందండి. మీకు దీనిపైన కూడా ట్వంటీ ఫైవ్ డిస్కౌంట్ ఉంటుంది. ఇది టిష్యూ మోడల్ అండి. ఇది పోచంపల్లి మోడల్. పోచంపల్లి మోడలు కింద పట్టుకు పట్టు వచ్చిద్ది, పైన అంతా టిష్యూ వచ్చిద్ది. ఇది టిష్యూ వచ్చి కిందని మీకు రెండు అంగుళాల బార్డర్ వచ్చిద్ది, పైన అంతా పట్టుకు పట్టు పోచంపల్లి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు టెంపుల్ బార్డర్ వస్తుంది చిన్నది, పైన అంతా టిష్యూ వచ్చిద్ది. ఇది సన్నటి, ఇది నేతలోనే వస్తుందండి. ఇది బాటమ్ వచ్చేసరికి కాటన్ వస్తుంది. ఇది మెరూన్ కలర్ చున్నీ, చున్నీ అండి. ఇది మోడల్. ఇది చున్నీ. ఇది మెరూన్ కలర్, బాటమ్ కలర్ పైన ఉంటుంది. టాప్ కలర్ మీకు పళ్ళు ఇస్తాడు, మూడు పట్టీలు వస్తుంది. ఇది గ్రీన్ కలర్లో పట్టీలు వస్తుంది, మెరూన్ కలరు జరీ గీతలు ఉంటుంది మధ్యలో. ఇదేమన్నా అని గ్రీన్ కలర్ గీతలు వస్తుంది. ఇదేమన్నా చున్నీ అండి. ఇది దానికి కాంబినేషను. ఇది మూడు వేలు అండి. ఇది దీనిపైన మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇది ఒక కలర్ అండి. ఇందులో గోదాం బార్డర్ వచ్చేసరికి మీకు బెంటెక్స్ బార్డర్ వస్తుంది, అంగుళం బార్డర్ వస్తుంది, అలల బార్డర్ వచ్చింది. మీకు డబల్ కలర్ వస్తుందండి టాపు. బాటమ్ వచ్చేసరికి సింగిల్ కలరు. మీకు ఇది కాటన్ వస్తుంది, ఇది పట్టు వచ్చింది. చున్నీ వచ్చేసరికి మీకు టమాటా కలరు.
ఇదిగోండి చున్నీ వచ్చేసరికి ఇదండి, మీకు పట్టు చున్నీ అండి. ఇది ఫార్టీ ఫోర్ ఇంచెస్ పెద్ద చున్నీ వచ్చింది. మీకు బాటమ్ కలర్ కింద ఉంటుంది, టాప్ కలర్ కింద ఉంటుంది. ఇది మూడు గీత కలర్ గీతలు కూడా ఇచ్చాడు, మీకు జరీ వస్తుంది. ఇది వచ్చేసరికి చున్నీలో కూడా మీకు టాప్ కలర్ ఇస్తాడండి అక్కడక్కడ. ఇది వచ్చేసరికి టూ థౌజండ్ పడుతుందండి చున్నీ సెట్ వచ్చేసరికి. మీకు ఇందులో కూడా discount twenty five percent discount ఉంటుందండి. మీకు గంజి హ్యాండ్లూమ్స్లో ఇవన్నీ మంగళగిరి హ్యాండ్లూమ్ డ్రెస్సులు అండి. ఇప్పుడు మాకు మీకు చూపించింది ఇవన్నీ కూడా మీకు పెట్టింది కూడా అన్నీ కూడా మోడల్ కోడ్ పెట్టాము, రంగు కోడ్ పెట్టాము. మీకు ఇందులో కావాలంటే కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి మా దగ్గర. మీకు ఇందులో మీకు వచ్చేసరికి మీకు మా ఫోన్ నెంబర్ ఉంది, మీకు ఆర్డర్ పెడితే మేము డిస్ప్లే చేస్తామండి ఇవి. అందులో మీకు ఇదిగో ఇట్లా కూడా మాకు నిజాం సెట్లో కూడా మీకు ముఖ్యంగా చెప్పాల్సింది ఇదిగోండి, ఇట్లా మీకు హ్యాండ్లూమ్స్ పక్కా హ్యాండ్లూమ్స్ వచ్చేసరికి మీకు ఇలా వస్తాయండి. రంగుకి నాలుగు వస్తాయి. మేము కస్టమర్లకి వేసేవి కూడా మీకు కావాలంటే మీకు మూడు కావాలంటే మూడు పెడతామండి మేము. ఇట్లా తాను తాను వస్తుందండి, పది మీటర్లు వస్తుంది, నాలుగు చున్నీలు వస్తాయి. ఇది వచ్చేసరికి టాప్ వస్తుందండి, మీకు టూ అండ్ హాఫ్ ఇస్తాము. మీకు బాటమ్ కూడా టూ అండ్ హాఫ్ వస్తుంది మీకు. ఇది కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది నిజాం బార్డర్ తోటి. వీటిల్లో అయితే మాకు దగ్గర దగ్గర నూట యాభై కలర్స్ ఉన్నాయి. చున్నీలు కూడా మూడు వస్తాయండి, ఇట్లాగా మూడు నాలుగు ఆరు వరకు వస్తాయి సెట్కి వచ్చే రంగుకి వచ్చేసరికి. మీకు ఇలా మీరు ఆర్డర్ పెట్టినా కూడా మీకు ఒక్కొక్క కలర్ అనుకోవసరం లేదు, మీకు నాలుగు ఇస్తాము, ఇందులో రెండు ఇస్తాము, ఒకటే ఇస్తాము, ఆరు కూడా ఒకటే కలర్ ఇస్తాము. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి మీకు. ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయి, నూట యాభై కలర్స్ ఉన్నాయండి దగ్గర దగ్గర మీకు. అది కూడా ఈ కలర్స్ కూడా మా దగ్గరే దొరుకుతాయి, ఎక్కడ దొరకను కూడా దొరకవు ఈ కలర్స్. ఇదిగో చున్నీలో కూడా మీకు మల్టీ కలర్స్ చాలా బాగుంటుందండి ఇది. ఇదిగోండి చున్నీలో కూడా ఇలా ఉంటుందండి ఇది. చున్నీలో కూడా టాప్ కలరు బాటమ్ కలర్ కలిపి నేస్తారండి ఇది. ఇది మాత్రం చాలా ఫేమస్. ఇది నిజాం బార్డర్ అంటే చాలాగా మామూలుగా కూడా కాదు, అసలు ఎక్కడి నుంచో వచ్చి తీసుకుంటారు. ఇవి మాత్రం అసలు వీటి కోసమే వస్తారండి. ఇది కస్టమర్లకు మాత్రం మేము ఇట్లానే వేసేస్తాము, నాలుగు ఐదు వాళ్ళకి ఇలానే వేసేస్తాము. ఇలాగా మంగళగిరిలోని వివర్స్ కాలనీలో మాది గంజీ హ్యాండ్లూమ్ షాప్ అండి ఇది. Ravindra handlooms, Priyanka handlooms, Ganji handlooms అండి ఇది. మా ఇప్పటి వరకు మీకు అన్ని items, saris, dress materials, shirting, మా దగ్గర ఇంకా చున్నీలు కూడా చాలా వరకు చున్నీలు ఉన్నాయి, హ్యాండ్లూమ్ చున్నీలు, దాని మీద జోధ్పూర్ ప్రింట్ చున్నీస్ కూడా ఉన్నాయండి. మీకు ఏవి కావాలన్నా కానీ మాకు ఆ ఫోన్ నెంబర్ మాది వస్తుందండి. దీంట్లో మీకు ఏదైనా సరే మీరు ఫోటోలు మేము పెడతాము. మీరు ఏ ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో అన్ని కలర్స్ పెడతామండి ఐటమ్స్కి. మీ అన్నీ మేము ఏ రోజు మీరు చెప్తే మేము డెలివరీ చేస్తామండి. మీకు ప్రతి ఐటమ్స్ మీద మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి. మా తక్కువగానే ఇస్తాము.